నువ్వు కాకపోతే వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తా. వంద మంది డాక్టర్లు ఉన్నారు సిటీలో.
డాక్టర్, పేషెంట్ కండిషన్ చాలా సీరియస్ గా ఉంది. ఐదు నిమిషాల ఆపరేషన్ స్టార్ట్ చేయకపోతే చాలా కష్టం.
అయ్యో,
పర్వాలేదు సార్, వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తున్నారు. దారిలో ఎటు గ్యారంటీగా చచ్చిపోయింది, అటుకుండా అటు ఇంటికి షిఫ్ట్ చేస్తారు.
నేను మెడికల్ కౌన్సిల్లో సెక్రటరీని. నేను తలుచుకున్నానంటే నిన్ను.
డాక్టర్ గా నా సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తారు. మెడికల్ షాప్ పెట్టుకుంటా, లైసెన్స్ రద్దు చేస్తావు. వడ్డీ వ్యాపారం పెట్టుకుంటా, దాన్ని నాశనం చేస్తావు. లెదర్ బిజినెస్ పెట్టుకుంటా, ఏం చేస్తావు? ఈ అవకాశాన్ని వదులుకోను రాజా. నీ మీద కక్ష తెచ్చుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తా. టాటా, చెయ్యు, బాయ్ బాయ్.
పోనీ ఎంత డబ్బు కావాలో చెప్పండి, ఇస్తాను.
రేయ్, డబ్బిచ్చి ప్రాణాలు కొనుక్కునే కర్మ నీకుందేమో గాని నాకు లేదు. జీవితంలో క్వాలిటీ మరీ ఎక్కువైతే ఇదిగో ఇలా ఏడవాల్సి వస్తుంది, ఇలాగే ఏడవాల్సి వస్తుంది. మిస్టర్, దేవుడికి డాక్టర్కి కోపం తెప్పించకూడదు. దేవుడు కోపం వస్తే డాక్టర్ దగ్గర పంపిస్తాడు, డాక్టర్ కోపం వస్తే దేవుడి దగ్గర పంపిస్తాడు. మరో ఐదు నిమిషాల్లో నువ్వు ఏడవబోయే ఏడుపు వినటానికి అదిగో నా రూమ్ లో వెయిట్ చేస్తుంటా. Good luck for me, bad luck for you. Thank you.
ఇప్పుడు ఆపరేషన్ ఆపేశారు కదా, దాని గురించి మాట్లాడాలి.
నాకేం సంబంధం?
మీకే సంబంధం. రెండు నిమిషాలు నాతో మాట్లాడితే మూడో నిమిషం పరిగెత్తుకెళ్ళి ఆపరేషన్ చేస్తారు.
నేనెందుకు చేస్తాను రాజా? నో, ఆపరేషన్ నేనే చేస్తా, నేనే చేస్తా. అమ్మా, ఈ అవకాశాన్ని నేను వదులుకోను సార్. సారీ సార్, ఈ విషయం తెలియక నేను ఆపరేషన్ చేయనని చెప్పాను సార్.
ఏ విషయం?
అంత బాబు చెప్పాడులే సార్ నాకు. ఆ ఊరుకోండి సార్.
ఏం చెప్పాడు?
సిస్టర్, ఇదిగో నా ఏటీఎం కార్డు తీసుకుని డబ్బులు డ్రా చేయి. కింద బిల్లు మొత్తం కట్టాయి. ఇంజక్షన్ ఖర్చు కూడా వీళ్ళు ఇవ్వడానికి వీల్లేదు. వెళ్ళు బాబు, బయలుదేరమంటావా?
చచ్చిపోయేలా ఉంది, వెళ్ళండి సార్.
ఏం కాదు నాన్న, షేక్ హ్యాండ్ ఇవ్వు నాన్న, షేక్ హ్యాండ్ ఇవ్వు నాన్న. అవయవదానం చేసినా సరే పాపను బతికించుకుంటాను. పాపే నా ప్రాణం.
రే, నువ్వేంట్రా అక్కడ? ఏం చెప్పావు వాడికి? ఆపరేషన్ చేయను అన్నాడు కదా, ఇప్పుడు చేస్తానంటున్నాడు. ఏం చెప్పారు వాడికి? ఏం చెప్పావు వాడికి?
అసలు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు. నీ ప్రాబ్లం ఏంటి? నువ్వు చేయలేకపోయావు, నేను చేస్తానా కదా. ఇప్పుడు ఆపరేషన్ చేయడం ఇంపార్టెంట్, ఎందుకు చేస్తాడు ఇంపార్టెంటా? నిజంగా నాకు అర్థం కావట్లేదు. నీ ప్రాబ్లం ఏంటి చెప్పు. నీకు నేను నచ్చలేదు, నువ్వు నన్ను చేసుకోవాలనుకుంటే నేను నీకు నచ్చాలి. నీ కూతురు నన్ను చేసుకోవాలనుకుంటే నీకు నచ్చాల్సిన అవసరం లేదు. సరే, ఒక ఆడపిల్ల తండ్రిగా నేను నీకు నచ్చలేదు, ఎందుకంటే నువ్వు చూసినట్టు చదువు ఉంది, ఉద్యోగం ఉంది. నాకు చదువు లేదు, ఉద్యోగం లేదు. కానీ నీ కూతురు కాడంటే ఇష్టం లేదు. నీకు ఇష్టం లేదు, నేను ఒక నెల రోజులు మీ ఇంట్లో ఉంటేనే భరించలేకపోయావు. నీ కూతురు దానికి ఇష్టం లేని వాడితో జీవితాంతం ఒకే ఇంట్లో ఉండాలి.
ఒకే మంచం మీద పడుకోవాలి, కాపురం చేయాలి. అర్థమవుతుందా నీకు? నాకు విషయం చెప్పు, నీలా నీ ఫ్యామిలీని నెల రోజులు పోషించమన్నావు. చివరిలో యాక్సిడెంట్ అయ్యింది, ఆపరేషన్ చేయించాలి, చేయించలేకపోయినా ఓడిపోయిన సంతకం పెట్టమన్నావు, పెట్టేశా. నీ కూతురు నీకిచ్చా. నువ్వేం చేసావు? ఆపరేషన్ చేయించగలిగావా? నువ్వు చేసింది అంటే నేను చేయలేకపోయిందేంటి? ఇప్పుడు ఇద్దరం గెలిచినట్ట, ఇద్దరం ఓడిపోయినట్ట? తనకి మన ఇద్దరం కావాలి, నువ్వు ఉన్నావన్న ధైర్యం కావాలి, నేనిచ్చే ఆనందము కావాలి. తను ఎగరాలనుకుంటోంది, ఎగరడానికి రెక్కల్లా నేనున్నాను నేను. కానీ ఎగిరి ఎగిరి అలిసిపోతే వాలడానికి కాళ్ళలా నువ్వు ఉన్నావన్న ధైర్యం కావాలి. అసలు నీతో పాటు మా నాన్న కూడా కావాలి అని ఉండకపోతే దాన్ని పెళ్లి చేసుకోవడానికి మూడు మూడు వేసిన చెప్పి పట్టదు నాకు. నిన్ను కాదు లేచాక దాన్ని అనాలి. ఛీ, ఇదంతా నీకు ఎంత చెప్పినా అర్థం కాదని తెలుసుకోవడం చెప్తున్నా, నాకైతే అర్థం కావట్లేదు. ఛీ, ఎంత వస్తువు తెస్తే.
రాజా, కంగ్రాచులేషన్స్, ఆపరేషన్ బాగా జరిగింది.
అమ్మాయి safe.
Best of luck. Medical officer గారు, మీరు మీ భార్య లోపలికి వెళ్ళి చూడొచ్చండి.
రా రా రా.
అమ్మ పరిణీత,
ఏసీ ఆఫ్ చేయమ్మా, చల్లగాలి వస్తోంది. నిన్నొకటి అడగాలి నాన్న, ఇన్నేళ్ల నుంచి నీకు కరెక్ట్ కూతుర్నని ప్రతి క్షణం ప్రూవ్ చేస్తూనే ఉన్నాను నాన్న.
పరిణీత,
కానీ నువ్వు నాకు కరెక్ట్ నాన్నవని ఒక్కసారి కూడా ఎందుకు ప్రూవ్ చేయలేదు నాన్న?
ఆ మాట వినగానే చచ్చిపోవాలనిపించింది. చచ్చిపోయాను. నా కూతురికి ఇష్టం లేని తండ్రిగా, నా కూతురు వాణ్ణి చేసుకుంటే తండ్రిగా నేను ఓడిపోతాను, నా కూతురు గెలుస్తుంది. కూతుర్ని ఓడించి తండ్రిగా గెలవడం కంటే కూతుర్ని గెలిపించిన తండ్రిగా గెలవడమే కరెక్ట్ అనిపించింది. గెలిచాను. కానీ ఇప్పటికీ నాకు ఒక డౌట్ ఉండిపోయింది.
బాగారా మందేస్తారుగా?
చిచి, నేనా? పైగా క్వాలిటీ లేని చీప్ లెక్కరా. చిచి.
మీరు ఇంకా పూర్తిగా మారలేదు.
ఏవండి, స్నానానికి టవల్ తీసుకెళ్లరా?
నువ్వు కూడా రా, ఈ వృద్ధి కానీ.
అల్లుడు గారు, ఆ రోజు హాస్పిటల్లో డాక్టర్ గారికి ఏం చెప్పారో చెప్పరా?
ఇప్పుడు ఏంటి ఎందుకులేండి, అయిపోయింది అయిపోయింది.
మందేస్తే నేను చెప్తా.
అచ్చే,
హలో,
సార్, మా డైరెక్టర్ చెప్పిన ఐడియాలన్నీ మీవేనని మా సీఈఓకి తెలిసిపోయింది సార్. అండ్ ఉద్యోగం నుంచి పీకేశారంట. సోమవారం నుంచి వచ్చి మీరు ఆఫీసులో జాయిన్ అయిపోతారా?
ఓహో, ఇంకే అలాగే కానీ.
మాయ గారు, నాకు ఉద్యోగం వచ్చింది మరి. Thanks.
Congrats congrats. ఇదిగో ఈ శుభ సందర్భంలో ఆ రోజు హాస్పిటల్లో డాక్టర్ గారికి ఏం చెప్పారో చెప్పరా?
ఈ శుభ సందర్భంలో ఆ రోజు డాక్టర్కి ఏం చెప్పానో నేను చెప్పను.
మందేస్తే నేను చెప్తా.
నువ్వు ఉండవా బాబు.
రండి సార్.
డాక్టర్ గారు
నమస్కారం అండి.
డాక్టర్ గారు అది ఆ రోజు హాస్పిటల్లో మా అల్లుడు మీతో ఏం చెప్పాడో చెప్పరా?
బాబు నా గదిలోకి వచ్చి నేనెందుకు చేయాలి?
ఇన్నాళ్ళ నుంచి వాడిని ఎలా ఏడిపిస్తున్నానో చూసారుగా. ఇప్పుడు మీరు ఆపరేషన్ చేయలేదనుకోండి, వాడి కూతురు చచ్చిపోద్ది. ఓ రెండు నెలలు ఏడ్చి మర్చిపోతాడు. అదే ఆపరేషన్ చేశారనుకోండి, నేను గెలుస్తా, వాడికి అల్లుండవుతా, లైఫ్ లాంగ్ ఆడి తాట తీస్తా. రోజుకో సినిమా చూపిస్తా మావకే. ఒకే దెబ్బకి మీ కసి నా కసి రెండూ తీరిపోతాయి. వాడి మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఎంత దూరం వెళ్తానారుగా, ఆపరేషన్ థియేటర్ దాకా వెళ్ళండి చాలు.
అంత బంపర్ ఆఫర్ ఎవరు వదులుకుంటారు చెప్పండి? నేను వదులుకోలా. ఆపండి, ఆపండి. జీపులెక్కి తగలన్నారు, నాకు బయటికి కనపడింది. అల్లుడు రాజా పండక్కి మాంగారు ఏం కనబోతున్నారు?
మన రేంజ్కి బెంచ్ కరెక్ట్ మరే.
ఆ బెంజు పాదలుగా
మళ్ళీ ఆదివారం వస్తా.
మళ్ళీనా?
Tata, see you, bye bye.